అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్కి సంబంధించి మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక పీఎం కిసాన్ పంతొమ్మిదో విడతతో పాటు ఒకేసారి మూడు విడతల డబ్బులను కూడా విడుదల చేయనున్నట్లు కూడా ఆయన అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక రైతులందరికీ కూడా ఇది భారీ శుభవార్తనే చెప్పుకోవచ్చు. ఇప్పటికే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా ఇది ఊహించని శుభవార్తనే చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఎవరైతే మనకు దేశవ్యాప్తంగా అలాగే మన రెండు తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క అప్డేట్ అనేది చాలా ఉపయోగపడింది. ఇక పీఎం కిసాన్కి సంబంధించి పూర్తి వివరాల కోసం వీడియోని అయితే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంటాను. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ను తెలుసుకోవడానికి ఇప్పుడే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా అలాగే మన రెండు తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక ఇప్పటికే మనకు డబ్బులు విడుదల చేయాల్సిన కూడా అనేక కారణాల చేత అయితే డబ్బులు అయితే విడుదల చేయలేకపోయింది పీఎం కిసాన్కి సంబంధించి. ఇక పంతొమ్మిదో విడత నిధులకు సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఈ పంతొమ్మిదో విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఈ డబ్బులు అయితే విడుదల చేయనున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది మన కేంద్ర ప్రభుత్వం. ఇక ఫిబ్రవరి మొదటి వారం నుంచి పీఎం కిసాన్ పంతొమ్మిదో విడతతో పాటు ఒకేసారి మూడు విడతల డబ్బులను విడుదల చేసేందుకు కూడా ప్రభుత్వం సిద్ధమైపోయింది. ఇక రైతులందరికీ కూడా యొక్క డబ్బులు అనేది విడుదల కాబోతుంది. ప్రతి ఒక్కరు కూడా డబ్బులు అయితే తీసుకోండి.